హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ అయిన టమాటా మసాలా కర్రీ. చికెన్ కన్నా మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని అన్నంలోకైనా రోటీలోకైనా బిర్యానీలోకైనా ఈ కర్రీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్టీ అయిన టమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా రెసిపీ కోసం టమాటాలను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ సైజున్న టమాటాలు అయితే ఈ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటాలని ఇలా నాలుగు భాగాల కింద ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని టమాటాలని ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కర్రీలోకి మసాలాని తయారు చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుని నువ్వులు మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు, మీడియం సైజు ఉన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రొమ్మలు, అలాగే నాలుగు లవంగ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు నుంచి ఐదు మిరియాలు, మూడు యాలక్కాయలు వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మెత్తగా పైనల్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రొమ్మ కరివేపాకు, రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయని సీలికల కింద కట్ చేసి వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీరు తినేదాన్ని బట్టి స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో ఒక గ్లాసు నీళ్ళను వేసుకుని కడిగేసి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మిగిలిన మసాలా పేస్ట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుందాము. చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి తేలిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మళ్ళీ ఒకసారి గరిటతో కలుపుకుని లాస్ట్గా సాల్ట్ని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా మసాలా కర్రీ రెడీ అయినట్టేనండి. ఈ కర్రీని మన ఇంటికి ఎవరన్నా నాన్ వెజ్ తినే గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఈ కర్రీని పలవాలోకి చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, దేంట్లోకైనా ఈ కర్రీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చికెన్ మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు.